Children book moral stories in Telugu.
Hello పిల్లలు, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకొచ్చేసాను. ఆ కథ పేరేంటో తెలుసా? అంకిత భావం కలిగిన తల్లి. ఒకరోజు తల్లి బాతు తన పిల్లలతో కలిసి ఒక సరస్సు వైపుకు వెళుతూ ఉంది. బాతు పిల్లలు ఎంతో సంతోషంగా క్వాక్ క్వాక్ అని అరుస్తూ తన తల్లిని వెంబడిస్తూ ఉన్నాయి. అకస్మాత్తుగా తల్లి బాతు దూరాన్న ఒక నక్కను చూసింది. అది భయపడి పిల్లలతో ఇలా అంది, తొందరగా సరస్సులోకి వెళ్ళండి, అక్కడ ఒక నక్క ఉంది. వెంటనే బాతు పిల్లలు సరస్సు వైపుకు వెళ్ళాయి. తల్లి బాతు ఏం చెయ్యాలో అని ఆలోచించింది. అది తన రెక్కను నేలకు ఆంచి ఈడ్చుకుంటూ ముందుకు నడుస్తూ ఉంది. నక్క ఆ తల్లి బాతును చూసి ఆనందంతో తనలో తాను ఇలా అనుకుంది, బహుశా ఆ బాతుకి దెబ్బ తగిలి ఎగరలేకపోతుందేమో, నేను దానిని సులువుగా పట్టుకుని తింటాను అని అనుకుంది. నక్క బాతు వైపుకు వెళ్ళింది. తల్లి బాతు నక్క తన వైపుకు రావడం చూసి సరస్సు నుండి దూరంగా పరిగెత్తింది. నక్క దాన్ని వెంబడించింది. ఇప్పుడు ఆ నక్క తన పిల్లల్ని ఏమీ చేయలేదు. తల్లి బాతు తన పిల్లల వైపు చూసింది మరియు అవి సరస్సులోకి వెళ్లడం గమనించింది. అది పరిగెట్టడం ఆపి బలంగా ఊపిరి తీసుకుంది. నక్క ఆ తల్లి బాతు అలసిపోయిందని భావించి దాని దగ్గరగా వచ్చింది. కాని తల్లి బాతు వెంటనే తన రెక్కలు చాపి గాల్లోకి ఎగిరిపోయింది. ఆ బాతు ఎగిరి సరస్సు మధ్యలోకి దిగింది. దాని పిల్లలు దాని వైపుకు ఈదుకుంటూ వెళ్ళాయి. తల్లి బాతు చాలా తెలివిగా ఆ నక్కను మోసగించింది. ఆ నక్క వాటి వద్దకు చేరుకోలేదు, ఎందుకంటే అవి సరస్సు మధ్యలో ఉన్నాయి. చూశారు కదా పిల్లలు, కథ చాలా బాగుంది కదా. మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకొచ్చేస్తా. బాయ్.
Hey, thank you for watching. Click the subscribe if you like our video.